వాసవి క్లబ్ కెసిజిఎఫ్ రాక్ కపుల్ చేపడుతున్న సేవలు అభినందనీయమని Vasavi golden K C G F international senior vice president Kollapudi Kalyani పేర్కొన్నారు. వాసవి రాక్ కపుల్ ఆధ్వర్యంలో నేడు దావోస్ టు డస్క్ కార్యక్రమంలో భాగంగా స్థానిక సరస్వతి ఘాట్ వద్ద పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. రాక్ కపుల్ ప్రెసిడెంట్ తొంటెపు నీరజ ఉదయ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో భాగంగా సరస్వతి ఆలయానికి వెయ్యి లీటర్ల వాటర్ ట్యాంకులు రెండు బహూకరించారు. పిల్లలకు పుస్తకాలు పంపిణీ, ఒక రైతుకు ఆర్థిక సాయం, గోసేవ, సరస్వతి ఘాట్లో గరిక స్తంభం ప్రతిష్ట వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కొల్లపూడి కళ్యాణి మాట్లాడుతూ ఇంటర్నేషనల్ సంస్థ నిబంధనల మేరకు రాక్ కపుల్స్ క్రమ పద్ధతిలో సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. గౌరవ అతిథిగా పాల్గొన్న international programme co convener N S P Rajesh మాట్లాడుతూ రాక్ కపుల్ సేవా కార్యక్రమాలను అభినందించారు. ఈ కార్యక్రమంలో Vasavian couple region chairman Nooli V N L Swamy, rock couple secretary Vendra Pragada Lathamurthy, కోశాధికారి అణ ఝాన్సీ నరేష్, పలువురు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ఆయన పిలమ్మా.
భవంతో గోపూజన పూజ
ఖుషి సరే, ఆ బ్యానర్ బడి అందరం పడేలా.
ప్రాణాయ స్వాహ, ఉపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, పాద్యం సమర్పయామి.
ఆ? ఆయన ఏది?
అంటే గాలి కారిపోతే మళ్ళీ తేవద్దన్నారని మళ్ళీ అక్కడ పెట్టుకున్నాను, మళ్ళీ తీసుకురమ్మని. నేను తెచ్చానండి, నేను అన్ని అగరత్తులు అన్ని తీసుకుని వచ్చాను. ఇక్కడికి వద్దు, ఆ గాలి కారిపోతే మళ్ళీ అక్కడ
వృణీమహే గాతుం యజ్ఞాయాః గాతుం దైవీః స్వస్తిరస్మః.
వాసవి కన్యకా పరమేశ్వరికి
హర హర మహాదేవ హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర.
మీరు వాయించండి. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి, నమస్కరోమి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. గోవిందా గోవిందా గోవిందా. ఆనందకర్పూర నీరాజనం దర్శయ నమస్కరోమి.
శంభో శంకర.
ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. వేదోక్త సుమందివ్య మంత్ర విద్యార్థులు లోపల పెట్టండి. ఆనందకర్పూర నీరా వేదోక్త సుమందివ్య మంత్ర పుష్ప తీసుకురండి. తాడు పట్టుకుని పక్క లాగండి. దా ఆ పక్క దా. పరమేశ్వరాభ్యో నమః. హరి ఓం. అగరత్తులు అగరత్తులు వెలిగించండి. మంచి పైన చెప్పాను. మంచి
ఇలా వేసే.
సరిపోయండి, దర్పయంతి చాలండి. కడిగేసుకోకండి అప్పుడే. శ్రీ పరమేశ్వరాభ్యో నమః. పూలదండ వేస్తారు కదా. శ్రీ పరమేశ్వరాభ్యో నమః. లక్ష్మీదేవతాభ్యో నమః. శుద్ధాదక స్నానం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. వస్త్రం పట్టుకుంటారా?
అనురాధ గారు ఉండగా ఏమీ అవదండి.
అని దూరంగా ఉండండి. నేను చెప్తాను, నేను చెప్పినప్పుడు ఎదురుగాను. పరమేశ్వరాభ్యో నమః. హరి ఓం. అశ్వపూర్వ అశ్వపూర్వామృతమధ్యామస్తినాథ.
నాది అప్పటికే అయిపోయింది కదా, తెలిసింది కూడా.
స్వామి ఇదిగో చూడకుండా మాట్లాడకూడదు నువ్వు. ఇదిగో నీకు వేసాను చూడు, ఎంపీ ఫోర్ మనోడు వేసింది ఎంపీ ఫోర్, నువ్వు వేసింది ఎంపీ ఫోర్నే వేసాను నిన్న ఎనిమిది యాభై ఆరుకి వేసాను.
ఎంపీ ఫోరే ఎంపీ ఫైల్ అయితే అవ్వదు.
ఇదిగో మాస్టర్.
ఫోటో చూసుకో.
ఓకే మేడం చెప్పండి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మా రాక్ కపుల్స్ తరపున డాన్ టు డెస్క్ అనే ప్రోగ్రామ్ జరుగుతుందండి వాసవి క్లబ్ తరపున. దానికి చీఫ్ గెస్ట్గా కొల్లా కళ్యాణి గారు తెనాలి నుంచి వచ్చారండి మాకు ఆఫీసర్గా. అండ్ మాకు ఎన్ఎస్పి రాజేష్ గారు ఇంకొక ఆఫీ ఐపీసీగా వచ్చారండి. దీని నిమిత్తం ఈరోజు మాకు ఇంటర్నేషనల్ నుంచి ఆరు సేవా ప- కార్యక్రమాలు చేయమని చెప్పారు. అందులో గరిక స్తంభం ఒకటి, ఆ, చెప్పులు కుట్టే వాళ్ళకి ఒక కిట్, అండ్ ఫార్మర్కి ఫెలిసిటేషను, అలాగే గోసేవ, ఆ, తదితర కార్యక్రమాలు జరిగినాయండి. రెండు వాటర్ ట్యాంకులు సరస్వతి ఘాట్లో ఆ, ఇవ్వడం జరిగింది. అలాగే మూడు కేసీజీఎఫ్స్ అండ్ న్యూ మెంబర్ ఇంట్రడక్షన్ అనేది ఈరోజు జరిగిందండి డాన్ టు డెస్క్ కార్యక్రమంలో. ఈరోజు మా చీఫ్ గెస్ట్ అయిన మేడంకి ఆ, ఒక రెండు మాటలు. మేడం రండి.
ఈరోజు మన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్లో ప్రతి క్లబ్ కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు డాన్ టు డస్క్ అంటే ఉదయాస్తమాన సేవలు చేస్తూ ఉంటాయండి. ఈరోజు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి అన్ని క్లబ్లు కూడా ఈ ఇదే కార్యక్రమాలు చేస్తూ ఉంటాయి. ఎన్నో కోట్ల రూపాయలు సమాజానికి, అలాగే గుళ్ళకి, సర్వీస్ యాక్టివిటీస్, అలాగే ఆర్గనైజేషన్ డెవలప్మెంట్ కోసం కూడా అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి రాజమండ్రిలోని రాక్ కపుల్స్ కార్య వాళ్ళు నిర్వహించేటటువంటి కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. మొట్టమొదటిగా సరస్వతి ఘాట్, దానిలో వాటర్ ట్యాంక్స్ రెండు ఇచ్చారు. అలాగే ఎంతో పుణ్య కార్యక్రమమైనటువంటి గరుకు స్తంభాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఫుడ్ పెట్టేటటువంటి రైతుకి సన్మానం చేయాలి అనే కార్యక్రమం అది కూడా కంప్లీట్ చేశారు. అలాగే చెప్పులు కుట్టే వాళ్ళకు కూడా చిన్న కిట్ని ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆర్గనైజేషన్ డెవలప్మెంట్ కోసం టెన్ మెంబర్స్ న్యూ మెంబర్స్ని, అలాగే icon registrations, K C G F Kalvakuntla Chandrasekhar Gupta fellowship fund అండి, దాని కింద ఒక మూడు కేసీజీఎఫ్లు ఇవ్వడం జరిగింది. అన్ని కార్యక్రమాలు రాక్ కపుల్స్ చాలా చక్కగా నిర్వహించారు. ఇంత మంచి కార్యక్రమానికి నన్ను చీఫ్ గెస్ట్గా వేసినటువంటి ఇరుకుల రామకృష్ణ గారికి, ఇక్కడ ఉన్నటువంటి రీజన్ చైర్మన్ స్వామి గారికి, రీజన్ సెక్రటరీ అనురాధ గారికి, especially guest of honour Rajesh గారికి, మరి ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్కి విచ్చేసినటువంటి వాసవియన్స్కి, ఇంత మంచి కార్యక్రమం ఇంత హెల్దీ అట్మాస్ఫియర్లో ఏర్పాటు చేసినటువంటి పిఎస్టీలకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై వాసవి.
జై వాసవి.